Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లిని కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసుకున్న విశ్వ, షాక్లో రామరాజు చందు. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు రాత్రి కాగానే చాలా సంతోషంగా ఉంటూ ఉంటాడు. అప్పుడే వేదవతి రామరాజు దగ్గరికి వస్తుంది. రామరాజు మొహంలో సంతోషాన్ని చూసి, ఏంటండి మీ మొహంలో ఆ సంతోషం దేనికి అని అడుగుతుంది. అప్పుడు రామరాజు, దేనికని ఎలా అడుగుతున్నావు బుజ్జమ్మ? ఇప్పుడు నా పెద్ద కొడుకు పెళ్ళి నా చేతుల మీదుగా చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తున్నాను. నా పెద్ద కూతురు పెళ్లి తర్వాత ఇన్నాళ్ళకి మన ఇంట్లో ఇంత పెద్ద పండుగ జరగబోతుంది. నిజంగా చందు లాంటి కొడుకు నా కొడుకు నా కడుపులో పుట్టడం నా అదృష్టం బుజ్జమ్మ. ఇంటికి ఒకరు ఇలాంటి కొడుకు ఉంటే ఆ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. నా కోసం వాడు తన ప్రేమనే త్యాగం చేశాడు. నేను ఏ అమ్మాయిని చూపించినా కూడా తాళి కడతానని నాకు మాటిచ్చాడు. అలాంటి కొడుకు భవిష్యత్తు బంగారంలా ఉంచాల్సిన బాధ్యత మనదే అని ఇక రామరాజు అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. అది చూసి వేదవతి కూడా, అవునండి, ఇన్ని రోజుల తర్వాత మన ఇంట్లో అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇక మన చందు పెళ్ళి అయిన తర్వాత అందరం ఎప్పుడూ కూడా ఇలాగే సంతోషంగా ఉంటాం అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక రామరాజు వేదవతి అయితే ఇద్దరు ఇక సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్క భద్రావతి కుటుంబం మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే సేనాపతి, ఏంటక్క మనం ఆ రామరాజు గాడి పెద్ద కొడుకు పెళ్ళి ఆపాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అన్నీ విఫలమయ్యాయి. రేపే ఆ చందుగాడి పెళ్ళి ఆ రామరాజుగాడు చాలా గ్రాండ్గా జరిపిస్తున్నాడు. ఊళ్ళో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళని ఊళ్ళో వాళ్ళందరినీ కూడా పెళ్ళికి పిలుస్తున్నాడు. ఇక వాణ్ణి మనం ఏమీ చేయలేం, వాడి ముందు మనం ఓడిపోవలసిందే అని సేనాపతి అంటూ ఉంటాడు. అప్పుడే భద్రావతి కూడా కోపంగా చూస్తూ, మరి ఏం చేద్దాంరా సేన, ఈ పెళ్ళి ఆపాలని ఆ భాగ్యంకి ఎన్ని విధాలుగా చెప్పాలో అన్ని విధాలుగా చెప్పాను. కానీ ఆ భాగ్యం మాత్రం ఎందుకు ఆ రామరాజు కొడుకే తన కూతుర్ని ఇవ్వాలనుకుంటుందో నాకేమీ అర్థం కావట్లేదు. మనకు ఉన్న అన్ని దారులు మూసుకుపోయాయి అని భద్రావతి కూడా కోపంతో అంటూ ఉంటే అప్పుడే విశ్వ, అత్త మీరు ఏం టెన్షన్ పడకండి అని అంటే, ఇక భద్రావతి సేనాపతి విశ్వ వైపే చూస్తూ ఉంటారు. ఏంట్రా ఇంత దూరం వచ్చాక మనం ఇప్పుడు ఏం చేయగలం అని అంటుంది. అప్పుడు విశ్వ, అత్త ఆ రోజు నువ్వు ఆ చందుగాడి శుభలేఖ కాల్ చేస్తూ ఉంటే నేను వద్దన్నాను గుర్తుందా? ఆ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తాను అన్నాను కదా, ఇప్పుడు ఆ మాటనే నిలబెట్టుకోబోతున్నాను. నేను ఆ పెళ్ళికి వెళ్ళి ఆ రామరాజు కొడుకు పెళ్ళి ఆపేస్తాను. ఆ పెళ్లి మండపంలో ఆ రామరాజు రామరాజు కుటుంబం మొత్తం కూడా గుండె పగిలి అవమానంతో బాధపడేలా చేస్తాను, మీరు చూస్తూ ఉండండి అని విశ్వ చెప్తూ ఉంటే భద్రావతి సేనాపతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంట్రా ఏం చేయబోతున్నావు అని అంటే, చెప్పడం కాదక్క, చేసి చూపిస్తాను. రేపు సాయంత్రానికల్లా ఆ రామరాజు పెద్ద కొడుకు పెళ్ళి ఆగిపోయిందనే వార్త మీరు వింటారు. ఇది నేను మీకు ఇస్తున్న మాట, నా మాట నేను నిలబెట్టుకుంటాను అని విశ్వ చెప్తూ ఉంటే సేనాపతి భద్రావతి ఇద్దరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. రే విశ్వ, నువ్వు కానీ ఆ పని చేస్తే ఇక ఆ రామరాజు కుక్కిన పేనులా పడుంటాడు, మన ముందు జీవితంలో తల ఎత్తుకోలేడు అని భద్రావతి అంటూ ఉంటుంది. ఇక విశ్వ కూడా సరే అత్త, నా ఏర్పాట్లో నేను ఉంటాను అని ఇక విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తన ఫోన్ తీసి తనకి తెలిసిన ఒక లేడీకి ఫోన్ చేస్తాడు. ఇక ఒక చోటికి రమ్మని చెప్పగానే ఇక ఇద్దరూ కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆ అమ్మాయి, చెప్పండి సార్, నాకు ఎందుకు ఫోన్ చేశారు అని అంటే అప్పుడు విశ్వ, చూడు నువ్వు రేపు ఒకరిని కిడ్నాప్ చేయాలి అని అంటాడు. అది విని ఇక ఆ అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి నేను కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటే అప్పుడు విశ్వ, కిడ్నాప్ చేయాల్సింది ఒక అమ్మాయిని, అందుకే నేను నీతో చెప్తున్నాను, జెంట్స్ అయితే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయలేరు, నువ్వైతే బ్యూటీషియన్లా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక మాయ చేసి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అని చెప్పగానే ఇక ఆ అమ్మాయికి విషయం మొత్తం అర్థమైపోతుంది. చెప్పండి సార్, ఎవరా అమ్మాయి అనగానే ఇక విశ్వ అయితే శ్రీవల్లి, ఆ రామరాజు పెద్ద కొడుకైన చందుగాడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలి, ఆ పెళ్ళి ఆగిపోవాలి అని చెప్పగానే ఇక ఆ అమ్మాయి కూడా సరే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది. ఇక విశ్వ కొంత డబ్బుని అడ్వాన్స్గా ఇచ్చి పని పూర్తయిన తర్వాత నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువే ఇస్తాను అని విశ్వ చెప్తాడు. ఇక ఆ అమ్మాయి కూడా సరే అని చెప్తుంది. మరో పక్క ఇక తెల్లవారిపోతుంది. తెల్లవారగానే భాగ్యం ఇంట్లో, రామరాజు ఇంట్లో పెళ్ళికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక రామరాజు ఇంట్లో అయితే అందరూ కూడా చాలా సరదాగా సంతోషంగా పెళ్ళికి రెడీ అవుతూ ఉంటారు. ఇక రామరాజు బుజ్జమ్మ, పెద్దోడా, చిన్నోడా, నడిపోడా అందరూ రెడీ అవ్వండి అని అంటూ ఉంటే ఇక అందరూ కూడా పెళ్ళికి వెళ్ళడానికి అందంగా రెడీ అవుతారు. రామరాజు కుటుంబం చాలా సంతోషంగా పెళ్లి మండపానికి బయలుదేరతారు. ఇక అది చూసిన సేనాపతి భద్రావతి అయితే కోపంగా చూస్తూ ఉండిపోతారు. రామరాజు మాత్రం భద్రావతిని చూసి చాలా గర్వంగా తన పెద్ద కొడుకు పెళ్ళి తన చేతుల మీదుగా చేస్తున్నట్లుగా నవ్వుకుంటూ ఉంటాడు. వేదవతి మాత్రం నన్ను క్షమించండి అక్క, నా పెద్ద కొడుకు పెళ్ళికి నిన్ను అన్నయ్యని పిలవాలని ఉండే, కానీ మీరు ఎలాంటి వాళ్ళో తెలిసిన తర్వాత పిలవలేకపోయాను అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. మరో పక్క భాగ్యం కుటుంబం కూడా చాలా అందంగా రెడీ అయ్యి కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. విశ్వ మాత్రం ఇక తను ఏర్పాటు చేసిన అమ్మాయికి ఫోన్ చేసి ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఇక కళ్యాణ మండపానికి రామరాజు కుటుంబం, భాగ్యం కుటుంబం రాగానే అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రామరాజు, అమ్మ మీరు అమ్మాయిని రెడీ చేయండి, ముహూర్తానికి టైం అవుతుంది, రే పెద్దోడా నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పగానే ఇక చందు అయితే తన రూమ్కి వెళ్ళి రెడీ అవుతూ ఉంటారు. శ్రీవల్లి కూడా తన గదికి వెళ్ళి పెళ్లి కూతుర్లా ముస్తాబవుతూ ఉంటుంది. అప్పుడే ఇక విశ్వ ఏర్పాటు చేసిన అమ్మాయి అయితే మాస్క్ వేసుకొని లోపలికి వస్తుంది. ఆ అమ్మాయి రావడం చూసి శ్రీవల్లి ఆశ్చర్యపోయి ఎవరండి మీరు అని అంటే అప్పుడు ఆ అమ్మాయి నేను బ్యూటీషియన్ అండి, మిమ్మల్ని ఇంకా అందంగా రెడీ చేయడానికి వచ్చాను అని చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే బ్యూటీషియనా అని అంటుంది. అదేనండి, పెళ్లి కొడుకే నన్ను ఇక్కడికి పంపించారు, మీరు అందరిలో అందంగా కనిపించాలి అంటే నేను కాస్త మేకప్ వేయాలి అని ఆ అమ్మాయి చెప్పగానే శ్రీవల్లి అయితే ఇక సిగ్గుపడిపోతూ ఉంటుంది. అంటే ఇదంతా మా బావ ఏర్పాటు చేశాడనమాట, నేనంటే మా బావకి ఎంత ప్రేమో, అందరికంటే నేనే అందంగా కనిపించాలని ఈ అమ్మాయిని పంపించుంటాడు, సరే సరే మీరిక నాకు మేకప్ వేయండి అని శ్రీవల్లి అంటుంది. శ్రీవల్లి ఇక అలా చెప్పగానే ఆ అమ్మాయి అయితే తన ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లికి మేకప్ చేస్తున్నట్లుగా నటించి ఇక తన దగ్గర ఉన్న మత్తు మందునైతే శ్రీవల్లి ముక్కు దగ్గర పెట్టేస్తుంది. దాంతో శ్రీవల్లి ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోతుంది. ఇక శ్రీవల్లి స్పృహ తప్పి పడిపోయిన తర్వాత ఆ అమ్మాయి అయితే విశ్వాకి ఫోన్ చేస్తుంది. ఆ అమ్మాయి నుండి ఫోన్ రాగానే విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఏమైంది అని అడుగుతాడు.
అప్పుడు ఆ అమ్మాయి ప్లాన్ సక్సెస్ అయింది సార్, ఆ అమ్మాయి ఇప్పుడు మత్తులో ఉండిపోయింది, ఇప్పుడే తనని ఎత్తుకెళ్ళాలి అని చెప్పగానే సరే నేను పంపిస్తున్న మనుషులు అక్కడికి వస్తారు, ఆ అమ్మాయిని తీసుకురండి అని విశ్వ చెప్పగానే ఇక ఆ అమ్మాయి సరే అని ఫోన్ కట్ చేస్తుంది. కాసేపటి తర్వాత మారువేషంలో విశ్వ ఏర్పాటు చేసిన మనుషులు అక్కడికి వస్తారు. ఇక మత్తులో ఉన్న శ్రీవల్లిని ఎత్తుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరో పక్క ఇక చందు అయితే రెడీ అవుతూ ఉంటే ధీరజ్ సాగర్ ఇద్దరు కూడా వాళ్ళ అన్నయ్యని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక కాసేపటి తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి మండపంలోకి వెళ్ళి ఇక పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక విశ్వ మాత్రం శ్రీవల్లిని ఒక గోడంకి తీసుకెళ్ళి అక్కడ కుర్చీపై కట్టేసి బంధిస్తాడు. ఇక ఇక కళ్యాణ మండపంలో చందు పూజ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీవల్లికైతే గోడంలో చిన్న చిన్నగా స్పృహ వస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి తను ఎక్కడో పాడుబడ్డ బంగ్లాలో ఉన్నాను అని తెలుసుకుంటుంది. ఇదేంటి, నేను ఇక్కడున్నానేంటి, ఇక్కడికి ఎలా వచ్చాను, నా పెళ్లి జరగాలి కదా, పెళ్ళికి టైం అవుతుంది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఎవరు ఎవరు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, నా కట్లు విప్పండి, నేను వెళ్ళాలి అని అరుస్తూ ఉంటుంది. ఇక ఆ అరుపులు విని విశ్వ అక్కడికి వస్తాడు. విశ్వాన్ని చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ ఎవరు నువ్వు, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. అప్పుడు విశ్వ, నేనెవరో నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నేను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాను అంటే ఆ చందుగాడు పెళ్ళి ఆగిపోవాలని నిన్నిక్కడికి తీసుకొచ్చాను అని అంటాడు. అది విని శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది, అందరూ కూడా నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ప్లీజ్ నా కట్లు విప్పు, నేను చందుగారిని పెళ్లి చేసుకోవాలి అని అంటూ ఉంటుంది. అది విని విశ్వ, చూడు ఆ పెళ్లి ఆగిపోవాలనే, ఆ చందుగాడు రామరాజు కుటుంబం కుల్లి కుల్లి ఏడవాలనే ఈ పెళ్లి ఆపడానికే నిన్ను కిడ్నాప్ చేశాను, అలాంటప్పుడు నిన్నెందుకు వదిలేస్తాను అని ఇక విశ్వ అంటాడు. మరో పక్క ఇక ముహూర్తానికి టైం అవుతుండడంతో పంతులు గారు అమ్మాయిని తీసుకురండి అని చెప్తాడు. పంతులు గారు అలా చెప్పగానే ఇక భాగ్యమైతే ఆ వదిన గారు మీ కోడల్ని మీరే తీసుకురండి అని చెప్తుంది. అది విని ఇక వేదవతి అయితే నవ్వుకుంటూ ప్రేమ నర్మదలని తీసుకొని శ్రీవల్లిని తీసుకురావడం కోసం శ్రీవల్లి గదికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి చూసేసరికి శ్రీవల్లి గదిలో కనిపించదు. ఇక శ్రీవల్లి శ్రీవల్లి అని అందరూ పిలుస్తూ ఉంటారు. వాష్రూమ్లో ఉందేమోనని ప్రేమ నర్మదా కూడా శ్రీవల్లి కోసం వాష్రూమ్లో చూస్తూ ఉంటారు.
కానీ శ్రీవల్లి ఎక్కడా కనిపించకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరో పక్క పంతులు గారు అమ్మాయిని తీసుకురండి, ఇంకా ఎంతసేపు అని తొందర పెడుతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు కూడా ఇదేంటి బుజ్జమ్మ వెళ్ళి చాలాసేపు అవుతుంది, ఇంతవరకు అమ్మాయిని తీసుకురావడం లేదేంటి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే వేదవతి వాళ్ళు కిందికి వస్తూ ఉంటే రామరాజు ఏంటి బుజ్జమ్మ మీరే వచ్చారేంటి, శ్రీవల్లి ఎక్కడా అని అడుగుతాడు. అది విని ఇక వేదవతి నర్మదా ప్రేమ అయితే ఏం చెప్పాలో తెలియక కంగారు పడుతూ ఉంటారు. ఇక రామరాజు ఏంటి ఎవరు మాట్లాడరేంటి, శ్రీవల్లి ఎక్కడా అని అడుగుతాడు. ఇక మరో పక్క చందు ధీరజ్ నర్మదాలు కూడా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే ఇక ప్రేమ మామయ్య శ్రీవల్లి గదిలో లేదు అని చెప్పగానే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రామరాజే కాదు, భాగ్యం, చందు, ధీరజ్, సాగర్ అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక భాగ్యం ఏంటొదినా ఏమంటారు మీరు, మా అమ్మాయి లేకపోవడం ఏంటి, గదిలో రెడీ అవుతుంది కదా అని అంటే, అవును వదినా శ్రీవల్లి గదిలో లేదు, మీ మొత్తం వెతికాము అని వేదవతి అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మరో పక్క శ్రీవల్లి అయితే విశ్వతో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. రే ఏంట్రా నువ్వు మా పెళ్ళి ఆపేది, ఈరోజు మా పెళ్ళి జరగకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు నేను ఆయననే పెళ్లి చేసుకుంటాను అని శ్రీవల్లి అంటుంది. శ్రీవల్లి అలా చెప్తూ ఉంటే విశ్వాకి చాలా కోపం వస్తుంది. ఏంటే అని అంటే, అవునరా నేను ఆ చందు గారినే పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ చందు గారినే చేసుకుంటాను, ఆయన నాకు మొదటి చూపులోనే నచ్చేశాడు, నేను భర్తగా ఎప్పుడో ఫిక్స్ అయిపోయాను, నువ్వు ఈరోజు మా పెళ్ళి ఆపొచ్చేమో, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఇంకా పది రోజులకైనా సరే నేను చందు గారిని పెళ్లి చేసుకుంటాను, ఆయనకే భార్యనవుతాను అని శ్రీవల్లి విశ్వతో మాట్లాడుతూ ఉంటుంది. శ్రీవల్లి అలా మాట్లాడడం చూసి విశ్వకి చాలా కోపం వస్తుంది. ఇక మనసులో అంటే ఇది ఆ చందు గారిని ప్రేమిస్తుందన్నమాట, నేను ఈరోజు వదిలేస్తే ఇది మళ్ళీ చందుగారిని పెళ్లి చేసుకుంటుంది, లేదు ఆ చందుగాడికి జీవితంలో పెళ్లి కాకుండా చేయాలి అంటే నేనేం చేయాలి అని విశ్వ ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే విశ్వకి ఒక క్రూరమైన ఆలోచన వస్తుంది. ఎస్, దీన్ని జీవితంలో ఆ చందుగాడి మొహం చూడకుండా చేస్తాను అని ఇక విశ్వ అనుకొని ఇదిగో ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తాడు. ఇక చందు బయటికి వచ్చేసరికి అక్కడే ఒక చోట అమ్మవారి దగ్గర పసుపు తాడు కనిపిస్తుంది. ఇక ఆ పసుపు తాడుని తీసుకొని విశ్వ నేరుగా శ్రీవల్లి దగ్గరికే వెళ్తాడు. ఇక శ్రీవల్లితో ఏంటే ఏమన్నా నువ్వు ఆ చందుగాన్ని తప్ప వేరొకరిని పెళ్లి చేసుకోవా అని అంటే అప్పుడు శ్రీవల్లి అవునరా, నేను చందుగారిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని అంటుంది. లేదే, ఇప్పుడే ఈ క్షణమే నేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీ మెడలో తాళి కట్టి నా భార్యని చేసుకుంటాను, జీవితంలో నువ్వు ఆ చందుగాడి మొహం చూడకుండా చేస్తాను అని విశ్వ చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే ఏంట్రా, నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది. కానీ విశ్వ మాత్రం అదేది వినిపించుకోకుండా బలవంతంగా శ్రీవల్లి మెడలో తాళి కడతాడు. ఇక శ్రీవల్లి ఏడుస్తూ వద్దురా నన్ను వదిలేయ్ అని అంటున్నా కూడా విశ్వ కనికరం లేకుండా శ్రీవల్లి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక మరో పక్క శ్రీవల్లి కనిపించకపోవడంతో కళ్యాణ మండపంలో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక విశ్వ శ్రీవల్లి మెడలో తాళి కట్టి నేరుగా ఇక శ్రీవల్లిని తీసుకొని కళ్యాణ మండపంకే వస్తాడు. ఇక విశ్వ శ్రీవల్లిని పెళ్లి చేసుకొని రావడం చూసి రామరాజు, చందు కళ్యాణ మండపంలో ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. విశ్వనే శ్రీవల్లిని పెళ్లి చేసుకున్నాడు అని అందరికీ అర్థమైపోతుంది. ఇక విశ్వ నవ్వుతూ రామరాజు వైపు చూసి, రేయ్ రామరాజు, నీ కొడుకు పెళ్ళి నేను జరగనివ్వనని చెప్పాను కదా, ఇదిగో చూడు, నీ కొడుకుని పెళ్లి చేసుకోవాలనుకున్న ఈ శ్రవ్ శ్రీవల్లిని నేను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తావురా నీ పెద్ద కొడుకు పెళ్ళి? నువ్వు ఈ పెళ్ళి ఆగిపోయినందుకు గుండె పగిలి చావాలి, అవమానంతో ఏడవాలి అని విశ్వ అంటూ ఉంటే రామరాజు, వేదవతి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక భాగ్యం కూడా ఇదేంటి ఇట్టా జరిగింది, వీడు నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా విశ్వ శ్రీవల్లిని బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.